హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా 2024లో కిడ్నీ స్టోన్స్ సంబంధించి మేము మెడిసిన్ ఇవ్వడం వల్ల కిడ్నీ స్టోన్స్ పడిపోయినటువంటి ఫీడ్బ్యాక్లు ఈ వీడియో ద్వారా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ 2024లో మేబీ మేము ఒక ముగ్గురికి ఇచ్చుంటాము. అందులో ఇద్దరికి పడిపోవడం వల్ల ఆల్రెడీ డైరెక్ట్గా ఫీడ్బ్యాక్లు కూడా పెట్టారు. ఆ ఫీడ్బ్యాక్లు నేను మీకు ఇప్పుడు ఈ వీడియో ద్వారా చూపించడం అనేది జరుగుతుంది. అందరికీ తెలిసిన విషయమే, చాలామంది కిడ్నీ స్టోన్స్ ఉంటే గృహ చిట్కాలే పాటిస్తారు. గృహ చిట్కాలు పాటించిన తగ్గని వారు డైరెక్ట్గా సర్జరీకి వెళ్ళిపోతారు. అలా వెళ్ళకుండా ఫైనల్గా ఒక్కసారి మా మెడిసిన్ వాడి స్టోన్స్ పోగొట్టుకునే ఛాన్స్ మీకు ఈ ఫీడ్బ్యాక్ ద్వారా ఇస్తున్నాము. సైజు ఎంత అయినా ఉండని, మీరు ఫైనల్గా ఒక్కసారి ట్రై చేయడానికి, మీకు ఒక నమ్మకం కలగడానికి ఫీడ్బ్యాక్ల వీడియో పెట్టడం అనేది జరుగుతుంది. సో ఇంకో విషయం ఏంటంటే, అందరూ కూడా ఫీడ్బ్యాక్లు ఇస్తారు అనేది ఉండదు. మాకు తెలిసి ఈ 2024లో మేము ముగ్గురికి కిడ్నీ స్టోన్స్ సంబంధించి మెడిసిన్ ఇచ్చి ఉంటాము. అందులో ఇద్దరికి పోయాయి, వాళ్ళు డైరెక్ట్గా ఫీడ్బ్యాక్ పెట్టారు. ఇంకొకరికి పోయాయో లేదో తెలియదు. అంటే ఈ వీడియో ద్వారా నేను మీకు ఏం చెప్తున్నానంటే 90% మంచి రిజల్ట్ ఉంది అని చెప్పడానికి ఈ యొక్క విషయాలన్నిటి మీకు చెప్పడం జరుగుతుంది. సో మా మెడిసిన్ వాడాలనుకునే వారు ఏదైతే నెంబర్ చూపిస్తున్నామో ఆ నెంబర్కు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. సమస్య ఏంటి అనేది రిప్లై వచ్చేంత వరకు వెయిట్ చేయండి. సో మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకో.